బీసీ రిజర్వేషన్ల సమస్యకు శాశ్వత పరిష్కారం లేదా? బీసీలు ఇక తరతరాలుగా అణచివేత గురవుతూనే ఉండాలా? ఇది ప్రస్తుతం ప్రతి బీసీని మదిలో తొలుస్తున్న ప్రశ్న. ఎందుకంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ కులగణన చేపట్టి బీసీలు 56% ఉన్నారు కాబట్టి 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో బిల్లు తీర్మానం ఆమోదించి కేంద్రం పంపింది. కేంద్రం మోదీ ప్రభుత్వం ఆ బిల్లును తొక్కిపెట్టింది. సో ఇట్లా కాదు అని 2-3 నెలలు వెయిట్ చేసిన తర్వాత పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించింది. అంటే రిజర్వేషన్ల శాతాన్ని అక్కడ పెంచుకునే అవకాశాలు ఉంటాయని పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి ఆ బిల్లుని గవర్నర్కి పంపింది. గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. సో కేంద్రము గవర్నర్ ఒకటే కదా, మరి ఇప్పుడు ఏం చేయాలి? ఎట్లాగో ఎన్నికలు నిర్వహించాలి, స్థానిక సంస్థల ఎన్నికలు కోర్టు ఆర్డర్ ప్రకారం. సో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటే రిజర్వేషన్లు కల్పించాలి. సో రిజర్వేషన్లు కల్పిస్తూ జీవోని ప్రకటించడం జరిగింది. ఆ జీవో తీసుకొస్తే దాని మీద కొంతమంది ఆధిపత్య కులాలు మనం ముందుగా ఊహించినట్టుగానే కోర్టును ఆశ్రయించారు. సో కోర్టు దీని కొంత అబ్జెక్షన్ కూడా తెలిపింది. సో ఇదంతా కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్ పాస్ చేయాలి అనేది ఇక్కడ కోర్టు కూడా సూచన. సో మన వాళ్ళు కూడా చాలామంది చెప్పుకుంటారు, మనం కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం 9వ షెడ్యూల్తోనే మన రిజర్వేషన్లు అమలవుతాయి అని చెప్పని. సో కానీ ఎందుకంటే తమిళనాడులో అక్కడ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లని పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని అప్పట్లో ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా 69% పెంచుతూ పార్లమెంటు బిల్ పాస్ చేయడం జరిగింది. సో అది కూడా ఇంకా పెండింగ్లో ఉంది సుప్రీంకోర్టులో అని చెప్పుకుంటాం. సో ఇప్పటివరకైతే ఏమీ కాలే. 9వ షెడ్యూల్తోని కేంద్ర ప్రభుత్వం అమలు చేయొచ్చు, కానీ మళ్ళీ సుప్రీంకోర్టు అడ్డుకుంటుంది కదా అని. అందుకే నేనేమంటున్నా అంటే ఎప్పుడు చూసినా ఈబీసీ రిజర్వేషన్ల పరిధి అంటే 50% దాటకూడదు కదా అని ప్రతి గొట్టంగాడు చెప్తూ ఉంటాడు. సో ఈ గొట్టంగాలందరికీ కూడా నేను చెప్పదలుచుకున్న ఆ గొట్టంగాలకు మన బీసీలు కూడా ఈ బీసీ రిజర్వేషన్ల చుట్టూ మీరెందుకు తిరుగుతున్నారు? మీకు తెలివి ఉందా? కేంద్ర ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారికంగా అంటే అధికారం వాళ్ళ చేతిలో ఉండి ఆర్థికంగా వాళ్ళు ఎదిగి సంపన్నులు భూములు వాళ్ళ చేతిలో ఉన్న 15% ఉన్న సంపన్నులకు ఆధిపత్య కులాలకు 10% రిజర్వేషన్లు కల్పిస్తూ ఈడబ్ల్యూఎస్తో ఒక పార్లమెంటు బిల్ పాస్ చేయడం జరిగింది. అంటే 15% ఉన్న వాళ్ళకు 10% ఎందుకయ్యా అంటే EWS పేరిట వాళ్ళు స్పెషల్ కేటగిరీ. దీన్ని ఎవరు సపోర్ట్ చేశారు?
ఇప్పటివరకు సుప్రీంకోర్టు వ్యతిరేకిస్తుంది వ్యతిరేకిస్తుంది మన రిజర్వేషన్ అని చెప్తున్నాం, బీసీలం కాబట్టి, ఎందుకంటే మనకు వడ్డించేవాడు లేడు కాబట్టి. మరి ఇదే సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ 5 సభ్యుల ధర్మాసనం కూడా ఈ ఈడబ్ల్యూఎస్ని సమర్థించింది, ఇది స్పెషల్ కేటగిరీ అని. మరి మా బీసీలది కూడా స్పెషల్ కేటగిరీ కూడా ఎందుకు తీసుకురారు? ఇప్పుడు రిజర్వేషన్ల శాతం పెరగొద్దు అన్నారు. మరి EWS వల్ల 10% పెరగడం వల్ల రిజర్వేషన్ శాతం 60% దాటిపోయింది కదా. అదే దానికి దీనికి సంబంధం లేదు. ఎందుకు లేదే? ఎందుకు లేదు? వాళ్ళు అణచివేతకు గురవుతున్నారా? వాళ్ళు పేదరికంలో ఉన్నారా? వాళ్ళు బ్యాక్వర్డ్గా ఉన్నారా? విద్య, ఉద్యోగ, రాజకీయ ఏ రంగాలు వెనుకబడ్డారు? సో అందుకే EWS తరహాలో మనం కూడా మన బిల్లు పాస్ చేయాలని చెప్పి ఒత్తిడి చేయాలి. ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. అంతే తప్ప మా బిల్లు పెంచండి, మా బిల్లు పెంచి ఎవడు చేస్తాడు? తొక్కి పెడుతున్నాడు, వడ్డించేవాడు మనవాడు కాదు కదా. మనం అనుకుంటున్నాం బీసీ అనేది ఆర్ఎస్ఎస్, పక్కా ఆర్ఎస్ఎస్ బీసీలకు వ్యతిరేకం. సో కాబట్టి మనం ఆర్ఎస్ఎస్ విధానాన్ని, ఆర్ఎస్ఎస్ని ఎంత జోకినా ఎంత కాళ్ళు మొక్కినా వాడెవడు ఇవ్వడు, మొదటి నుంచి కూడా మనకు వ్యతిరేకమే. కాబట్టి మనం ఏం చేయాలి? EWS తరహా ఇస్తారా, EWS ఎత్తివేస్తారా? ఇంతే సింపుల్ విషయం. EWS తరహాలో ఇస్తారా, EWS ఎత్తివేస్తారా? సో ఈ డిమాండ్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అట్లాగే ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నాయి. మరి ఎవరిచ్చారు, ఎవరు వ్యతిరేకించారు? వ్యతిరేకించిన వాళ్ళకి ఏం చేయాలి? సిగ్గు శరం ఉంటే నిలదీయండి, దమ్ముంటే. దమ్ము లేదు చవటల్లాగా ఉంటే మీరు చెంచాగిరి చేసుకోండి, అంతే తప్ప పోరాడండి. ఈ ఎన్నికల్లో అమితమి తేల్చుకోండి ఎవరి పక్షాన ఉంటారు. బిల్లు పాస్ చేయిస్తారా, వ్యతిరేకిస్తారా? వ్యతిరేకించే వాళ్ళని ఏం చేయాలి నిర్ణయించుకోండి.